ఎలాగ తీసుకుందిగానే మేము పెట్టాలి కూడా ఇబ్బంది ఉందా ఇది సైడ్ మీకే పెట్టాలి అటు సైడ్ మాది తెలియదు ఎవడా ఎవడెడమన్నా ఆడతాడు పెట్టేస్తుంది కదా మీర చిత్ర దగ్గరలోని ఎనిమిదో తారీఖుని ఒక గుర్తి తెలియనటువంటి మగ వ్యక్తి శవం ఏదైతే వాసం చెట్టి రిజరాజి గారు వ్యవసాయ భూమిలోని రక్తపు మార్గంతో ఎవరో కొట్టి చంపినట్టుగా ఉన్నటువంటిది ఆర్ఓ గారు అమ్మేశ్వర గారి బియ్య మీరు హత్య కేస రిజిస్టర్ చేసి మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి నిజమారావు గారు ఆదేశానుసారం నాలుగు బృందాలు మణికుమార్ టౌన్ ఎస్సీ గారు అలాగే గొల్లపూల్ ఎస్సీ గారు అలాగే పిఠాపురం ఎస్సీ గారు అయినటువంటి జానీ భాష అలాగే యువకొత్తపల్లి పోలీస్ స్టేషన్ వెంకటేష్ గారిని ఒక బొందగానే క్రైమ్ ని ఒక బృందంగా ఏర్పాటు చేసి త్వరితగతులోని ఈ కేసుని ఎవరైతే నక్కి చేశారో ఛేదించాలనేటువంటి మా ఎస్పీ గారు ఆదేశానుసారం సాంకేతిక ఆధారాలతోటి చూసిన తర్వాత ఆ దగ్గరలో ఉన్నటువంటి సాక్షాధారాలను విచారించిన మిమ్మట మాకు చనిపోయినటువంటి వ్యక్తి తమిళనాడు నాకు చెందినటువంటి వ్యక్తి ఈ తిరు బండారాలు తయారు చేసుకునేటువంటి వ్యక్తిగా ఈయన పేరు పాండే తేని జిల్లాగా మాకు తమిళనాడు అనేటువంటిది తెలియడం జరిగింది వీళ్ళకి దీంతో పాటుగా జంక్షన్లో ఉన్నటువంటి ఎవరైతే మనస్వామి అలాగే చనిపోయినటువంటి పాండే అలాగే పౌల్ రాజుతో కలిసి లౌద్దు హకియా అనేటువంటి వ్యక్తితోటి మన పిఠాపురంలోనే ఎక్కడైతే జగ్గే చెరువులోని పూచి ధనలక్ష్మి ఆమె భర్త వచ్చేటప్పటికి ఎవరైతే రామస్వామి అనేటువంటి వ్యక్తికి పని పనిచేయక డాబా మీద పడిపోయి నేర్చంగా ఉన్నటువంటి వ్యక్తిని చూస్తాకి వాళ్ళందరూ కూడా రావటం వీళ్ళందరికీ కూడా కొన్ని చెడి ఉండటం వల్ల ఆరో తారీఖునొచ్చి ఆరో తారీఖు నైట్లో మన జగ్గ చెరువులో నుండి ఏడో తారీఖుని ఈ ఏదైతే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర ఈ చెల్లు వెళ్ళి వాళ్ళందరూ అక్కడ ఉన్నప్పుడు ఎవరైతే ఈ ధనలక్ష్మితో ఈ చనిపోయినటువంటి వ్యక్తి అసభ్యకరంగా ప్రవర్తించేడు అనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చినటువంటి గొడవతో వీళ్ళందరూ కలిసి ఈ పాండేని కొట్టి చంపేసినట్టుగా మా దర్యాప్తులో తేడతనం అయింది దానికి సంబంధించినటువంటిది సాక్షాధారాల వల్ల వీళ్ళందరూ కూడా ఎక్కడున్నారు అనేటువంటిది మాకు రాబడినటువంటి సమాచారం ప్రకారంగానే ఉప్పాడ ఏరియాలోని ఒక అవుట్లస్లోని వీళ్ళందరూ కూడా ఉంటే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఇరవై ఒకటో తారీఖుని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళందరినీ కూడా రిమాండ్ రిపోర్టు రెడీ చేసుకుని ఫస్ట్ క్లాస్ జుడిషియల్ మెజిస్ట్రేట్కి రిమాండ్ రిపోర్ట్ తోటి వాళ్ళ హాజరుపరచడం జరుగుతుంది ఇందులో మాకు తెలిసినటువంటిది ఏంటంటే చెడు విచనాల వల్ల వీళ్ళందరూ కూడా తినుబండారాలు బండారాలు తయారు చేసేటువంటి వాళ్ళు అంటే ఏది చిప్స్ ఏదైతే చెగోడీలు జంతిలు తయారు చేయడానికి పని చేసుకునేటువంటి వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత గొడవ పట్టడం వల్ల ఈ మటన్ తగ్గట్టుగా తయారు